కార్ల మార్కెట్లో టాటా మోటార్స్ ఒక సంచలనం. కేవలం 1,00,000 రూపాయలకే బుల్లి కారును అందించి తన ప్రత్యేకత చాటుకుంది Tata. Nano car, లో బడ్జెట్ కార్, కానీ అనుకున్నంత సక్సెస్ అయితే కాలేకపోయింది. సో దీని ప్రొడక్షన్ ఆపేశారు. అయితే ఇదే టాటా కంపెనీ త్వరలో 1,65,000 రూపాయలతో మరో కారును తీసుకురాబోతుంది. దీనికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం ఆన్లైన్లో లీక్ అయ్యాయి. ఇంకా చెప్పాలంటే తక్కువ ధరలో కారు కొనాలని అనుకునే వారికి టాటా మోటార్స్ గుడ్ న్యూస్ చెప్పిందన్నమాట. త్వరలో కొత్త కారును మార్కెట్లోకి రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించి ప్రస్తుతమైతే సోషల్ మీడియాలో ఫోటోలు వైరల్ అయ్యాయి. ప్రస్తుతం దేశంలో ఎలక్ట్రిక్ కార్ల హవా నడుస్తోంది. దాదాపు అన్ని కంపెనీలు ఈవీలను ప్రమోట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా టాటా మోటార్స్ సైతం సరికొత్త ఈవీని పరిచయం చేయడానికి రెడీ అవుతోంది. సాధారణంగా ఎలక్ట్రిక్ కార్ ప్రస్తుతం 10 లక్షలకు పైగానే ఉంది. కానీ టాటా మోటార్స్ మాత్రం 1,65,000కు అందిస్తాను అంటోంది. టాటా కంపెనీ గతంలో తీసుకొచ్చిన నానో పేరు మీదే ఈవీని తీసుకురాబోతుందట. ఇది ధర తక్కువైనా ఫీచర్స్లో మాత్రం తగ్గేదే లేదంటోందట. ఇందులో ప్రత్యేకమైన మోటార్, బ్యాటరీ వ్యవస్థను కలిగి ఉండనుంది. ఇది వేగవంతంగా ఛార్జింగ్ అయ్యే అవకాశం ఉంటుందట. అయితే ప్రస్తుతం టాటా నానో ఈవీని పరీక్షిస్తున్నారు. ఇవి విజయవంతమైతే త్వరలో మార్కెట్లోకి వస్తాయి. అయితే పాత నానోలానే ఇది ఫెయిల్ కాకుండా పగడ్బందీ చర్యలు తీసుకుంటున్నారట. అంతేకాకుండా కొత్త ఈవీలకు పోటీ ఇచ్చేందుకు లేటెస్ట్ టెక్నాలజీని అందిస్తున్నారు. అలాగే ఇప్పటికే మార్కెట్లో ఉన్న ఈవీల ఫీచర్స్కు అనుగుణంగా ఇందులో ఉండనున్నాయి అంటున్నారు. అయితే మిడిల్ క్లాస్ పీపుల్కు తక్కువ ధరకు అందించేలా కొన్ని కంపెనీలు 10 లక్షల లోపు వాహనాలు ఉత్పత్తి చేస్తున్నాయి. కానీ టాటా మోటార్స్ ఏకంగా 1.65 లక్షల రూపాయలకే ఈవీని అందిస్తోంది. లైట్ గ్రీన్ కలర్లో ఉన్న ఈ మోడల్ కారు ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో విడుదలయ్యాయి. అయితే దీనిపై ఆటోమొబైల్ రంగంలో చర్చ జరుగుతోంది. ఈ కారు మార్కెట్లోకి వస్తే మిగతా ఈవీలపై ప్రభావం ఉంటుందని కొందరు అంటున్నారు. మరికొందరు మాత్రం పనితీరు తెలుసుకున్నాకే కారు గురించి అంచనా వేయాలి అంటున్నారు. అయితే కారు మోడల్ ఫోటోలను బయట రిలీజ్ చేశారు. కానీ ఫీచర్ల గురించి మాత్రం అంచనా వేయలేకపోతున్నారు. మిగతా ఈవీల కంటే ఇందులో ప్రత్యేకమైన బ్యాటరీ వ్యవస్థ ఉంటుంది అని మాత్రం చెబుతున్నారు. ఇక చైనాకు చెందిన ఓ కంపెనీ ఇటీవల బుల్లి ఈవీని మార్కెట్లోకి తీసుకొచ్చింది. భారత్లోనూ లో బడ్జెట్ కారును తయారు చేయొచ్చని టాటా మోటార్స్ నిరూపిస్తోంది. మరి టాటా నానో ఈవీ ఎప్పుడు మార్కెట్లోకి వస్తుందో, దానిని ఎలా దక్కించుకోవాలని వినియోగదారులైతే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.